అర్జెంటుగా Super Six అమలు చేయాలి అంటూ jagan ఓ భారీ ట్వీట్ వేశారు. వెంటనే Super Six పథకాలన్నీ పట్టాలెక్కించాలన్నారు. దీనికి టీడీపీ నుంచి కూడా గట్టి కౌంటర్ పడిందనుకోండి. అయితే ఇక్కడ jagan గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. Super Six పథకాలని Chandrababu మర్చిపోయినా ప్రజలు మర్చిపోరు. పథకాలు అమలు చేయకపోతే నెక్స్ట్ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉంటాయో కూడా Chandrababuకి బాగా తెలుసు. ఆ మాత్రం jagan అలర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తొందర ఏదో జగనే పడుంటే బాగుండేది కదా అనే కామెంట్లు వినబడుతున్నాయి. మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు లాంటి హామీలు అమలు చేయకపోవటం వల్లే జగన్కి ఈ పరిస్థితి వచ్చింది అని అంటున్నారు నెటిజన్లు. వాస్తవానికి Super Six పథకాలు అమలు చేయండి అంటూ ప్రజల నుంచి డిమాండ్ రావాలి. కానీ ప్రజలెవ్వరూ ఇప్పుడల్లా పథకాల జోలికి వెళ్ళడం లేదు. ఆ మాటకొస్తే Super Six కి ఆశపడి వారు కూటమికి ఓటు వేయలేదు. jagan పాలనపై కసితో వారు వైసీపీని ఓడించారు. కేవలం 11 సీట్లకి పరిమితం చేశారు. అమ్మ ఒడి, నేతన్న నేస్తం, రైతు భరోసా ఇవన్నీ jagan ఇచ్చి ఉండొచ్చు. కానీ అంతకంటే దారుణంగా ఆయన పాలన కొనసాగింది. మద్యం రేట్లు భారీగా పెంచేసి ఆ పెంచిన సొమ్ముని పథకాలకు విధులిచ్చి పబ్బం గడుపుకున్నారు jagan. నిత్యావసరాల ధరలు పెరుగుతో పాటు jagan హయాంలో సామాన్యుల బతుకు మరింత దారుణంగా తయారైంది. దీంతో అధికార మార్పిడి అనివార్యమైంది. 2014లో ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. రైతు రుణమాఫీ సహా మిగతా హామీల విషయంలో Chandrababu అప్పట్లో పెద్దగా ఫోకస్ పెట్టలేదు. కేవలం అమరావతి పైనే ఆయన దృష్టి సాధించారు. అప్పట్లో జరిగిన కొన్ని తప్పులతో పాటు jagan ఒక్క ఛాన్స్ అంటూ బతిమాలుకోవటంతో 2019లో ప్రజలు వైసీపీకి ఓటేశారు. నవరత్నాల హామీలో jagan దాదాపుగా అన్నిటినీ అమలు చేశాము అన్నారు. కానీ జనం ముఖ్యమైన మద్యపాన నిషేధం కోసం ఎదురు చూశారు. ఉద్యోగులు సిపిఎస్ రద్దు కావాలి అన్నారు. కానీ అవి జరగకపోవడంతో తిరిగి కూటమికి పట్టం కట్టారు. ఇప్పుడు జనం ఏమి కోరుకుంటున్నారో Chandrababuకి బాగా తెలుసు. Super Six హామీలు అమలు చేయకపోయినా జనం నుంచి పెద్దగా నిరసన రాదు. కానీ ఎన్నికల టైంలో వారు తమ మనోభావాలని నిక్కచ్చిగా బయటపెడతారు. గత ఎన్నికల్లో ఇదే నిరూపితమైంది. ఈసారి కూడా అదే జరుగుతుంది. అంటే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా Super Six హామీలను అమలు చేయాల్సిందే. ఆ విషయంలో ఈసారి Chandrababu పట్టుదలతో ఉన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేశారు. అవ్వాతాతలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న పెన్షన్ పెంపు మొదలుపెట్టారు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. అన్నా క్యాంటీన్లు తెరుస్తున్నారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని పట్టాలెక్కించబోతున్నారు. ఖజానా ఖాళీ ఉందంటూ Chandrababu చెబుతున్న మాటలు వాస్తవమే. ఖజానా ఖాళీగా ఉందని, అందుకే హామీల అమలుకి కొన్ని రోజులు వేచి చూడాలి అని సీఎం పరోక్షంగా హింటిస్తున్నారు. అంత మాత్రాన మొత్తంగా Super Six హామీలను అటకెక్కిస్తారు అనుకుంటే ఎలా? పోనీ అటకెక్కిస్తే 2029లో ఎన్నికలుంటాయి అనే విషయం Chandrababuకి తెలియదా? ఇప్పటికిప్పుడు పబ్బం గడుపుకొని హామీలు అమలు చేయకపోతే 2029లో ప్రజలు ఓట్లు ఎలా వేస్తారు?
ఆ మాత్రం ఆలోచించకుండానే Chandrababu ఖజానా ఖాళీ అని అంటారా? ప్రజలకు ఏది కావాలో Chandrababu ఈసారి అదే చేస్తున్నారు. ఓవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టిస్తూనే మరోవైపు పథకాలని అమలు చేస్తామంటున్నారు. సంపద సృష్టించి పథకాల అమలుకి నిధుల కొరత లేకుండా చేస్తామంటున్నారు బాబు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కాకముందే Super Six ఏది ఎక్కడా అంటూ వైసీపీ రాగాలు తీయటాన్ని జనం కూడా చేదరించుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.